హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే క్లీనింగ్ వీడియో అండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక మార్నింగ్ వంట అయితే నేను పప్పు రసం చేసి పిల్లలకి బాక్సుల్లో అయితే పెట్టించానండి. దోశ అయితే వేశాను పిల్లలకి. దోశలోకి పల్లీ చట్నీ అయితే చేశాను ఈరోజు. రెగ్యులర్గా ఏం చేయనులేండి, ఒక్కొక్కసారి ఆనియన్ పచ్చడి అంటే ఉల్లిగడ్డ కారం చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి పల్లీ చట్నీ చేస్తూ ఉంటాను, ఒక్కోసారి సాంబార్. ఈరోజైతే పల్లీ చట్నీ చేశానండి. ఇక పిల్లలు తినేసి స్కూల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేను క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు బెడ్రూమ్స్ అవి ఇంకా సర్దలేదు. ఫస్ట్ అయితే హాల్ నుంచే సర్దుతూ ఉన్నానండి. నిన్న పండుగ కాబట్టి డస్టింగ్ అనేది చేయలేదు, కానీ ఈరోజు ఫ్రీగా ఉన్నానండి. అందులో మార్నింగే వంట అది అయిపోతుంది కదా, సో నాకు ఇప్పుడు ఖాళీ టైం అయితే దొరికింది. ముందైతే ఈ డస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. మెయిన్ ఈ సెంటర్ టేబుల్ మీద అన్నీ పెడుతూ ఉంటాము. ఇయర్ డాప్స్ పెడుతూ ఉంటారు, స్పెట్స్ పెడుతూ ఉంటారు, వాటర్ బాటిల్స్ అవన్నీ ఉంటాయి. సో పిల్లలు మా వారు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక వన్ బై వన్ ఏవైతే ఎక్స్ట్రాస్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుంటూ క్లమ్జీగా ఉన్న ఏరియాని నీట్గా చేసే ప్రాసెస్లో అయితే ఉన్నాను ప్రజెంట్. ఈ పిల్లోస్ అయితే మనము ఇక సోఫాలో కూర్చున్నప్పుడు ఇక అటు ఇటు అవుతూ ఉంటాయి కదా, వాటిని సర్చ్ చేయలేదనుకోండి చూడ్డానికి అస్సలు బాగోవు. అందుకని కొంచెం సేపు అలా రిలాక్స్ అయిన తర్వాత అవన్నీ తీసేసి నీట్గా డస్టింగ్ అనేది చేస్తూ ఉన్నాను. ఈ డస్టింగ్ బ్రష్ వల్ల చాలా యూజ్ఫుల్ అండి. ఈ సోఫాల్లో ఏంటంటే ఈ కార్నర్స్ ఉంటాయి చూసారా, ఎక్కువగా లైట్గా అది ఇసుక చేరుతున్నట్టు, అలాగే మన హెయిర్ ఏదన్నా ఉన్నా చిన్న చిన్న పేపర్ పీసెస్ కానీ అలాంటివి ఉండిపోతాయండి. అందువల్ల నేను ఈ బ్రష్తో క్లీన్ చేసుకుంటాను. ఎవ్రీ కార్నర్ కూడా ఇలాగే నీట్గా డస్టింగ్ అయితే చేసుకుంటాను. సో that సోఫాలు ఎప్పుడూ నీట్గా ఉంటాయి. నేను ఈ సోఫాలు తీసుకొని కూడా త్రీ ఇయర్స్ అవుతోంది, బట్ ఇప్పటి వరకు చాలా నీట్గా మెయింటైన్ అయితే చేయగలుగుతున్నాను. సో that ఇలాంటి టిప్స్ నేను ఫాలో అవ్వడం వల్ల.
ఈ పిల్లోస్ కూడా చాలా మెత్తగా అయిపోతూ ఉంటాయండి. అందుకని కవర్స్ చేంజ్ చేయడం వల్ల చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు బద్ధకం వేసి కవర్స్ చేంజ్ చేయడం అయితే అవ్వట్లేదు. దాని తర్వాత సోఫాలన్నీ కూడా దుమ్ము తీసేసి డస్టింగ్ చేసేసాను. సెంటర్ టేబుల్ కూడా తుడిచేసి ఇక మ్యాట్ వేసి ఏవో డెకరేటివ్ పీసెస్ అయితే పెట్టుకున్నాను. దాని తర్వాత ఇప్పుడు డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ కూడా దూరం నుంచి చూస్తే చాలా నీట్గా ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. అదే మనం దగ్గరకు వెళ్ళి చూసామనుకోండి, వేలుతో ఇలా అంటే చాలు, అసలు అంత దుమ్ముగా ఉంటుంది. నిన్న మాత్రమే క్లీన్ చేయలేదండి, వన్ డే డస్టింగ్ అయితే చేయలేదు. అన్ని రూమ్స్ నీట్గా బెడ్షీట్స్ అవన్నీ కూడా సర్దేశాను. టూ త్రీ డేస్కి అన్ని బెడ్రూమ్స్లో బెడ్షీట్స్ చేంజ్ చేస్తూ ఉంటానండి. సో ఆ పని ఉన్నప్పుడు ఈ డస్టింగ్ పని అనేది ఆ రోజు కూడా చెయ్యను. ఆ కొలిన్ వేసి డీప్ క్లీన్ అంటే ఒక త్రీ డేస్కో ఫోర్ డేస్కో అలా కౌంట్ ఏం లేదులేండి. నాకు ఎప్పుడు చేయాలి, ఎప్పుడు దుమ్ముగా ఉంది అనిపించినప్పుడు మాత్రం చేసుకుంటాను. ఇప్పుడు యాజ్ యూజువల్ అన్నీ నీట్గా పెట్టేసుకుంటున్నానండి. మరి ఎక్కువ క్లమ్జీ చేయడం అయితే నాకు నచ్చదు. మ్యాక్సిమం ఎక్కువగా ఖాళీ ఉంచడానికే ప్రయత్నిస్తాను హాల్నైతే. ఎందుకంటే మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను కదా, మనకి ఎంత ఖాళీగా ఉంటే అంత ప్లెజెంట్గా అండ్ అంత వైడ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది మన హాల్ అనేది. నీట్గా ప్లెజెంట్ లుక్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ డైనింగ్ టేబుల్తో పాటు చైర్స్ కూడా ఒక్కసారి తుడిచేస్తూ ఉన్నానండి. సోఫా లాగానే సేమ్ ఈ డైనింగ్ టేబుల్ చైర్స్ కూడా అంతేనండి. కార్నర్స్కి ఇసుకలాగా అలాగే హెయిర్ పట్టేసి ఉంటుంది. అదంతా బ్రష్తో అనేసాము అంటే నీట్గా వచ్చేస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆరేసానండి. పిల్లలవి స్కూల్ డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా, అవి తీసేసాను. మార్నింగ్ ఐరన్కి అయితే ఇచ్చాను. దాని తర్వాత మిగిలిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి ఫోల్డ్ చేసేస్తున్నాను. ఈ వర్షాకాలంలో రెండుసార్లు డే టైంలో వేయడం అయితే అస్సలు అవ్వట్లేదు. మార్నింగ్ వేసిన బట్టలు ఈవినింగ్కి అస్సలు ఆరట్లేదన్నమాట, కొంచెం టైం పడుతున్నాయి. సో ఇవైతే ఇక నైట్ వేసి పెట్టుకున్నాను. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇప్పుడు నాకు ఈ టైం చాలా ఖాళీగా ఉంటుందండి.
అందుకని నేను ఫోల్డ్ చేసేస్తున్నాను. ఈవినింగ్ పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. అందుకని ఎలాగో ఆరిపోయాయి కదా, ఇక అలా వేలాడుతూ ఉంటే బాగోదు కదా, ఆరిపోయిన బట్టలు తీసేసి ఫోల్డ్ అయితే చేసేస్తున్నాను. స్కూల్ డ్రెస్సెస్ అయితే ఇచ్చానండి. ఇప్పుడు వాళ్ళు నార్మల్ బట్టల కోసం అని చెప్పి వస్తారు. సో అవన్నీ ఏంటంటే మా వారి ఆఫీస్ బట్టలు కానీ నావి కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో సెట్ చేసి పెడతాను. సో that వాళ్ళు వస్తే మనకు ఈజీగా ఇచ్చేస్తాము. అలాగే డైరీలో మెన్షన్ చేసుకుంటానండి, పలానా డేట్ ఇన్ని క్లాత్స్ అని రాసి పెట్టుకుంటాను. వాళ్ళు ఏంటంటే వెంట వెంటనే రారు, కనీసం టూ డేస్ అయినా పడుతుంది. మనం మర్చిపోకుండా ఉండడం కోసం అలా కౌంట్ చేసుకొని రాసి పెట్టుకుంటాను. నోట్ చేసుకోవడం వల్ల మనకి వాళ్ళకు మనీ పే చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది. అందుకని ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇన్ని ప్లాట్స్ ఉంటాయి, ఎన్నో బట్టలు ఉంటాయి వాళ్ళ దగ్గర, అది ఇబ్బంది అవుతుంది కదా. అదేదో మనమే కౌంట్ చేసి వాళ్ళకి చెప్పేసి ఇంత అమౌంట్ ఇచ్చేసాము అంటే సరిపోతుంది, మనకి గుర్తుంటుంది. వాళ్ళు maybe one or two pieces miss చేసినా కూడా ఈ ఓకే డైలీ ఈవిడ నోట్ చేసుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు అనే కాన్షియస్ వాళ్ళకుండి మన బట్టల్ని మిస్ చేయడానికి ఛాన్స్ ఉండదు. అదనమాట. నేను ఈ టిప్ ఫాలో అవుతాను. మీకు ఏదైనా వీటిల్లో నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి. ఇక కిచెన్లోకి వచ్చానండి. చెప్తూ ఉంటాను కదా, పల్లి చట్నీ, సాంబారు, ఆనియన్ చట్నీ చేస్తూ ఉంటాను అని. ఆ సాంబారు అంటే టకటక చేసేస్తూ ఉంటాం మార్నింగ్స్ టైంలో. బట్ పల్లీలు వేయించి పట్టాలి అంటే కొంచెం లేట్ కదా, అందుకని నేను ఖాళీగా ఉన్నప్పుడే పల్లీలు వేయించేసి ఒక సీసాలో అయితే వేసి పెట్టుకుంటానండి. ఇవి చల్లారడానికి కూడా కొంచెం టైం పడుతుంది. అందులో నేను ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా రోస్ట్ చేసి ఆరిన తర్వాత గాజు సీసాలు అయితే వేసి పెట్టుకుంటానండి. ఎక్కువ వేయిస్తూ ఉన్నాను కదా, కొంచెం టైం పడుతుంది. అలాగే ఫ్రిడ్జ్ ఒకసారి ఓపెన్ చేసి అందులో ఏమైనా వేస్ట్ ఉన్నాయా లేదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఉంది, కొబ్బరి పొడి, నేను పట్టుకునే పొళ్ళు అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటాను. అందులో ఏవి తక్కువైనా కూడా చేయడానికైతే ఇక ఈ టయాన్ని కేటాయించుకుంటానండి. అందులో వెజిటేబుల్స్ కూడా ఏమున్నాయి లేవు అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుంటాను.
కొంచెం టైం అయితే పడుతుందండి. అలా వేయించుకుంటూ మిగిలిన వర్క్స్ ఏమున్నాయని చూసుకుంటూ చేసేసుకుంటాను. ఆల్రెడీ నేను లాస్ట్ వీక్ పట్టి పెట్టినవైతే కొన్నే ఉన్నాయి, అవి ఉంచేసాను అలాగే. దాని తర్వాత ఇప్పుడు వేయిస్తాను కదా, వీటిని కూడా వేసేసుకుంటానండి. నేను పొట్టు ఏం తీయను, పొట్టుతోనే వేసేసుకొని చట్నీ ఎప్పుడు పట్టుకుంటానో అప్పుడు కావాలంటే తీసుకుంటాను, లేదంటే పొట్టుతో పాటే చేసేస్తాను చట్నీ కూడా. చూసారు కదా, కొంచెం టైం పడుతుంది. ఒక హాఫ్ కేజీ వేయిస్తూ ఉన్నాను కదా ఒక్కసారి. అలా వేయించేసాను అనుకోండి, రెగ్యులర్గా మనకు ఈ పని అనేది కొంచెం తప్పుతుంది. మార్నింగ్స్ ఎంత హడావిడిగా ఉంటామో ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. అందులో నుంచి కొంచెం రిలీఫ్ అవ్వడం కోసం ఇలాంటి పనులు నేను ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటానండి. ఇక పల్లీలు వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ ఆయిల్ టిన్స్ ఉన్నాయి, నేను రీసెంట్గానే తీసుకున్నాను ఈ గాజు బాటిల్స్. సరే, వీటిని ఎలా హ్యాండిల్ చేయాలో ఏమో ప్రజెంట్ అయితే నాకు తెలీదు. ఎందుకంటే ఇప్పటి వరకు నేను టప్పర్వేర్ అదే మాత్రమే యూస్ చేస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు టప్పర్వేర్ వన్ లీటర్ పడుతుందండి, ఒక ప్యాకెట్ మొత్తం పడుతుంది. కాకపోతే ఇవి రెండు చిన్నవిగా ఉన్నాయి. ఇవి ఎందుకు తీసుకున్నాను అంటే, మనము డీప్ ఫ్రైస్ చేసినప్పుడు ఆయిల్ మిగులుతుంది కదా, ఒక్కసారి యూస్ చేస్తాము. ఆయిల్ని ఇందులో వేసి పెట్టుకుంటే మనము దోశల్లో కానీ కర్రీస్లో కానీ వేయడానికి వీలుగా ఉంటుంది అన్నట్టుగా నేను ఈ బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఒక బాటిల్ వచ్చేసి అలా యూస్ చేసిన ఆయిల్ వేసుకుంటాను. ఇంకొక బాటిల్ ఏమో యూస్ చేయని ఆయిల్ వేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకే కొత్తవి కదా, ఒక్కసారి నీట్గా వాష్ చేసేసి బాల్కనీలో ఆరబెట్టేస్తానండి. ఈ ఆయిల్ బాటిల్స్ నేను హోమ్ సెంటర్లో తీసుకున్నానండి. విత్ స్టాండ్తో నాకు చాలా తక్కువ ప్రైజే పడింది. మీరు చూస్తున్నట్లయితే నేను ఇంకా స్టిక్కర్ కూడా తీయలేదు. అదనమాట త్రీ ఫిఫ్టీయో త్రీ సిక్స్టీ రూపీసో పడింది రెండు బాటిల్స్ విత్ స్టాండ్ ఆల్సో. ఇక్కడ పల్లీలు కూడా బాగా చల్లారిపోయాయి. ఇక వేడి తగ్గిన తర్వాత ఇలా గాజు సీసాలో అయితే వేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా వేయించడం వల్ల పురుగు కూడా పట్టదండి. మనం ఎన్ని పల్లీలు కావాలంటే అన్ని స్టోర్ చేసుకోవచ్చు. నేను బట్టలు తీయడం మంచిదైందండి. చూసారు కదా ఎంత పెద్ద వర్షమో. బాల్కనీ కూడా బాగా వర్షం అయితే ఇటు సైడ్ జల్లు కొట్టినప్పుడు వర్షం పడుతుంది.
ఇదైతే ఇక ఈవినింగ్ టైము. ధనుష్ జస్ట్ ఇంట్లోకి వచ్చాడు. రావడంతోనే ఇక ఇంత పెద్ద వర్షము. నేను బాల్కనీలోకి వెళ్ళి వీడియో తీయడానికి కూడా లేదు, ఫుల్ తడిచిపోతాము. అదేంటంటే గాలి వర్షం ఒక్కసారే కాబట్టి ఇంత బీభత్సంగా ఉంది బయట అయితే మాత్రం. పాపం ఏంటో పిల్లలు వచ్చే టయానికే ఇలా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది, పిల్లలు బాగా ఇబ్బంది పడతారు. అందుకని నేను ఇద్దరికి కూడా అంబ్రిల్లా ఇచ్చి పంపిస్తున్నానండి. మనము వ్యాన్ దగ్గరికి వెళ్తాము, ట్రాఫిక్లో ఒక్కొక్కసారి పది నిమిషాలు లేట్ అవ్వచ్చు, పది నిమిషాలు ముందుగా రావచ్చు. అలాంటప్పుడు మనము రీచ్ అవ్వలేకపోతాం పిల్లల దగ్గరికి. వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి పిల్లలకి సెరొక అంబ్రిల్లా మాత్రం ఇచ్చి పంపిస్తాను, సేఫ్టీ కదా అన్నట్టు. ఇక ఈ బాల్కనీలో పెట్టిన వెజల్స్ ఏంటంటే వీటి మీద జల్లు పడుతూ ఉంది. ఇక నేను లోపలికి తీసుకొచ్చేసి సర్దేసుకుంటున్నానండి. మనం ఏదో ఆరడానికి మనం బాల్కనీలో పెడితే అవి మళ్ళీ తడిచిపోయాయి అనుకోండి, మళ్ళీ మనకే పని పడుతుంది. ఏదో ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ నీట్గా డ్రై చేయాల్సి వస్తుంది. అంతెందుకులే అని చెప్పి నేను ముందుగా తీసుకొచ్చేసి సర్దేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ లైట్గా జల్లు అయితే పడింది, పెద్దగా గాలి వచ్చిందండి. నేను బాల్కనీలోకి వెళ్ళి చూసి డోర్ ఓపెన్ చేసేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక లోపలికి తీసుకొచ్చేసి అన్నీ కూడా సర్దుతూ ఉన్నాను. ఆలోపు కుక్కర్ మార్నింగ్ పప్పు చేసేటప్పుడు కొంచెం లూజ్ అయ్యి హ్యాండిల్ ఊడొచ్చిందండి. స్క్రూ అనేది బిగించేద్దాము అని చెప్పి ఎలాగో నాకు దొరికింది, లేకపోతే ఇబ్బంది అవుతుందేమో. స్క్రూ నా చేతుల్లోనే పడిపోయింది కాబట్టి ఇక పక్కన పెట్టుకున్నాను. సరే వాష్ చేసేసి గిన్నెలు ఈవినింగ్ కుక్కర్కి ఫిట్ చేద్దాం అనుకొని ఇప్పుడు గుర్తొచ్చింది, ఫిట్ చేస్తూ ఉన్నాను. ఇవి అప్పుడప్పుడు లూజ్ అవుతూ ఉంటాయి కదా ఈ హ్యాండిల్స్, టైట్ చేసుకుంటూ ఉండాలి. ఇక మనమే గిన్నెలు కడుగుతూ ఉంటాం కాబట్టి ఇక తెలిసిపోతుంది. అలా అన్ని వెజిల్స్ నీట్గా సర్దేసుకుంటూ ఉన్నానండి. కుక్కరు ఫిట్ చేసేటప్పుడు ఏంటంటే ఆ స్క్రూ పెట్టేటప్పుడు ఏదో పౌడర్ లాగా రాలుతూ ఉంది. సో అది కూడా ఒక్కసారి తుడిచేసుకున్నాను. ఇక వెజిల్స్ అన్నీ కూడా ఇలా సర్దుతూ ఉన్నానండి వన్ బై వన్. ఈ పనులు చిన్న చిన్నవేనండి చూడ్డానికి, కానీ ఈ పనులు ఫినిష్ చేయడం వల్ల చాలా వరకు రిలీఫ్ వస్తుంది. ఇల్లు నీట్గా ఉంటే ఆటోమేటిక్గా పీస్ఫుల్గా ఉంటుందండి నాకైతే. లేకపోతే ఏ పని చేయాలో అర్థం కాదు ఇల్లు గందరగోళంగా ఉంటే. అందుకని ఎప్పుడు పని అప్పుడు ఫినిష్ చేసుకోవడానికైతే ట్రై చేస్తాను.
బట్టలు మడత పెట్టడం కూడా చాలా బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. అది ఏంటి, ఎక్కువగా బట్టలుండి మడత పెట్టాలి అంటే, అదే కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఫోల్డ్ చేసేసామనుకోండి, ఏ రోజు బట్టలు ఆ రోజు అంతగా అనిపించదు. ఇక బుట్ట బయట పెట్టేశానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కదా, లంచ్ బాక్సెస్ అన్నీ కూడా వాష్ చేసేసి మళ్ళీ తిరిగి ఆ బుట్టలోనే పెట్టేస్తాను. ఇలా వర్షం పడ్డప్పుడు మాత్రం కిచెన్లోనే పెడతానండి, ఎందుకంటే బయట ఎక్కువగా జల్లు పడుతూ ఉంటుంది. అందుకని నైట్ గిన్నెలు కడిగిన ఇలాంటి వర్షాలు పడ్డప్పుడు కిచెన్లోనే పెట్టేస్తాను, మార్నింగ్ సర్దేసుకుంటాను. ఇప్పుడంతా తడి పడింది కదా, ఒకసారి తుడిచేసాను అనుకోండి, తడి కూడా ఆరిపోతుంది. ఇలా కిచెన్లో కూడా ఎప్పుడు పని అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే మాత్రం కిచెన్ ఎప్పుడు మెరిసిపోతుందండి. మీరు నా కిచెన్ని చూస్తూ ఉంటారు కదా, నేను అలా టిప్స్ ఫాలో అవ్వడం వల్ల కిచెను ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది. ఇక కాఫీ అయితే తాగుతూ ఉన్నాను. చూసారు కదా బయట వెదర్ ఎలా ఉందో. ఇక కాఫీ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను, కాఫీ కానీ అల్లం టీ కానీ పెట్టుకుంటాను. ఇదే కాదండి, ఈరోజు వార్డ్రూప్లో ఉన్న బట్టలు కూడా కొన్ని వేసుకోవట్లేదన్నమాట. ఆ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసి పక్కన పెట్టాను, సరే బయట ఇచ్చేద్దాము అని. ఇక కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. పిల్లలకి స్నాక్స్ కూడా చేయాలి, చేయలేదు, చేసిస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా, ఇంకా వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ని వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.